హాయ్ అండి, అందరికీ నమస్తే. గత కొద్ది రోజులు మనం చూస్తూ ఉన్నాం కదా, శివాజీ, హీరో శివాజీ ఒక చిన్న హీరో మాత్రమే. హీరో అంటే పెద్ద పెద్ద హీరో ఏం కాదు, ఒక చిన్న హీరో శివాజీ. శివాజీ గారు తన సినిమాకు సంబంధించినటువంటి ఒక దీని ఒక ఫంక్షన్లో మాట్లాడే ఒక సందర్భం, సినిమా హీరోయిన్స్ డ్రెస్సింగ్స్ పైన మాట్లాడేటువంటి దీనిపైన పెద్ద ఎత్తున కాంట్రవర్సీ జరగటం, రకరకాల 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 ఇది మనం చూస్తూ ఉన్నాం. సో దీనికి సంబంధించి తను ఆల్రెడీ కొన్ని మాటలు మాట్లాడాడు. అంటే ఏదైతే మాట్లాడారో, సో నేను నా ఉద్దేశం ఓకే, నా ఉద్దేశం అయితే మాత్రం నా ఉ- నా ఉద్దేశం రైటే, ఆ ఉద్దేశంపై నేను స్టాండ్ అయి ఉన్నాను, నేను వాడిన వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం నేను సారీ చెప్తూ ఉన్నాను అని చెప్పేసి చెప్పిన విషయం కూడా మనం చూసాం. అయితే ఇక్కడ చాలామంది కూడా చెప్పేది ఏంటంటే, తను మాట్లాడేటువంటి, తను నోటి నుంచి మాట్లాడే వి- విషయాలు ఏవైతే అన్పార్లమెంట్ వర్డ్స్ ఉన్నాయో వాటిని అయితే ఎవరు సపోర్ట్ చేయట్లేదు. కానీ హీరో శివాజీ గారు మాట్లాడిన విషయం ఏదైతే ఉందో దానికి పెద్ద ఎత్తున సమాజంలో సపోర్ట్ దొరుకుతూ ఉంది. ఎవరైతే ఈరోజు శివాజీ గారి మాటలపైన రియాక్ట్ అయ్యి, అంటే హీరోయిన్స్ అందరిపైన మాట్లాడారు ఆయన, కానీ హీరోయిన్స్ ఎవరు రియాక్ట్ అవ్వరు కాలేదు. కానీ అనసూయ అనసూయ గారు తనేమి హీరోయిన్ కాదు, తనేమి సినిమాలు చేయలేదు, తనేమి పెద్ద పెద్ద ఇదేమి కాదు, తను జస్ట్ యాంకర్ మాత్రమే. రకరకాల టీవీ షోస్లో యాంకర్గా చేస్తుంది. అలాగే కొన్ని కొన్ని సినిమా మన ఏవైతే షాపింగ్ మాల్స్ ఉంటాయో షాపింగ్ మాల్స్ వాటికి ఓపెనింగ్స్ వాటికి వస్తూ ఉంటుంది. సో అనసూయ గారికి ఏంటంటే ఒక సోషల్ మీడియా పరంగా ఒక ఫేమ్ ఉంది. సో అదంతా మనం తెలిసిన ఆ, మనం చూస్తూ ఉన్నాం కదా. అయితే అనసూయ గారు, చిన్మయ్య గారు, ఇలా రకరకాల హీరోయిన్స్ లేదా యాంకర్స్ తనపైన రియాక్ట్ అవ్వటం, రియాక్ట్ అయ్యి రకరకాలుగా మా మాట్లాడే విషయం ఉంది. సో దీనికి సంబంధించి ఇక్కడ త- వాళ్ళు చూసాం కదా, మహిళా కమిషన్ ఎంటర్ అయింది, మహిళా కమిషన్ శివాజీ గారిని చేసింది. సో నేను అలా ఎప్పుడు మాట్లా మాట్లాడని చెప్పేసి మాట్లాడి ఇవన్నీ జరిగింది. అయితే ఇక్కడ అనూహ్యంగా mega brother mega brother Pawan Kalyan గారి అన్నయ్య, చిరంజీవి గారి తమ్ముడు nagababu గారు వచ్చేసారు. nagababu గారు వచ్చి అనసూయ మాటలు సపోర్ట్ చేస్తూ, అనసూయ తాలూకా దీన్ని సపోర్ట్ చేస్తూ, అనసూయ గారిని సపోర్ట్ చేస్తూ nagababu గారు మాట్లాడే విషయాన్ని చాలామంది తప్పుపడుతున్నారా ఒప్పుపడుతున్నారంటే, ఈవెన్ మెగా బ్రదర్స్లో మెగా బ్రదర్స్ మెగా బ్రదర్స్ కదా, మెగా అభిమానులు కూడా తప్పుపట్టే విషయం. చాలా రకాలు మనం ఈ వీడియోస్ చూసిన తర్వాత కింద కామెంట్స్ చూస్తే, మెగా బ్రదర్ nagababu గారిని మీకేంటి అవసరం, మీరు ఎందుకు వచ్చారు ఈ రోజున? ఆ రోజు మీ సినిమా ఫీల్డ్కి సంబంధించే, మీ సినీ ఫీల్డ్కి సంబంధించినటువంటి ఒక మహిళ యాభై ఏళ్ళ వయసులో కష్టపడి ఎటువంటి వల్గారిటీ లేకుండా ఎటువంటి డ్రెస్సింగ్లో కూడా మన భారతీయ సంస్కృతిని పాటించినటువంటి ప్రగతి గారు ప్రగతి గారు మన భారతదేశానికి సంబంధించి ఒక మంచి ఆ, ఒక టోర్నీ టోర్నీలో కప్స్ సాధించినప్పుడు వచ్చారా, వచ్చి మాట్లాడారా, వచ్చి అభినందించారా అంటే లేదు, అభినందించలే. nagababu గారు ఇదే సహృదయ భావంతో ఒక మంచి విశాలమైన హృదయంతో ఆ రోజు వచ్చి మాట్లాడింది లేదు, ఏమీ లేదు. బట్ ఈరోజు అనసూయ గారి సపోర్ట్గా శివాజీ మాటలకి దీనిగా, అంటే శివాజీ ఉచ్చరించే విషయాలు ఏవైతే నోటి నుంచి మాట అన్పార్లమెంట్ వర్డ్స్ మళ్ళీ చెప్తున్నాం, దాన్ని ఎవరు సపోర్ట్ చేయట్లేదు. కానీ ఉద్దేశం ఖచ్చితంగా మనం చూసుకుందాం అండి, ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఈరోజు సినిమాలకు సంబంధించి సినిమాలలో ఒక ఫ్యామిలీగా, ఒక కుటుంబంగా, ఒక అమ్మ నాన్న అత్త మామ పిల్లలతో ఇలా వెళ్ళే సందర్భంలో ఫ్యామిలీస్కి వెళ్తాం కదా సినిమాలకి. సినిమాలకు వెళ్ళి సినిమాలు చూసేదానిలో సినిమాలో చూపించేటువంటి వల్గారిటీ, ఎక్స్పోజింగ్ ఇవన్నీ అవసరమా అని చెప్పేసి చాలామంది మాట్లాడుకునే విషయం మనం చూస్తూ ఉన్నామా లేదా? సో ఇటువంటి సందర్భంలో సినిమాలో ఆ వల్గారిటీ, ఎక్స్పోజింగ్ కావాలని చూపించాలని ఎవరు కోరుకోవట్లేదు. మరీ ముఖ్యంగా ఫ్యామిలీస్గా ఈరోజు సినిమాలు వెళ్ళి చూడాలంటే సిగ్గుపడే పరిస్థితి. మన ఫ్యామిలీకి వెళ్ళి కూర్చుంటాం, చూస్తాం, చూస్తున్నప్పుడు వాళ్ళు చూపించేటువంటి అతి ఇది చూసిన తర్వాత కొంచెం సిగ్గుపడే పరిస్థితి అనమాట, ఖచ్చితంగా సిగ్గుపడే పరిస్థితి. సో ఓకే, సినిమాలో ఒక డైరెక్టర్ చెప్తారు, లేకపోతే ఏవో కొన్ని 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 పాత్రలు ఉంటాయి కాబట్టి చేస్తారు, చేసుకోవచ్చు అనుకుందాం. కానీ అదే సినిమా హీరోయిన్స్ బయటకు వచ్చినప్పుడు ఒక మంచి డ్రెస్సింగ్ వేసుకుంటే మంచిది కదా అని ఎవరైతే శివాజీ గారు మాట్లాడారో, శివాజీ గారు మాట్లాడిన విషయం పైన అక్కడి నుంచి కూడా వివాదం రకరకాల రకరకాల కోణాల్లో వెళ్తూ ఉంది. సో దీనికి సంబంధించి మెగా బ్రదర్గా ఉన్నటువంటి nagababu గారు స్పందించే తీరు సో ఖచ్చితంగా చాలామంది విమర్శ విమర్శించేదానికి అవకాశం ఇచ్చారు nagababu గారు. అంటే ఇక్కడ డెప్త్ మాట్లాడుకోవాల్సిన అవసరం ప్రజెంట్ లేదండి. ఇది ఎంత దూరం వెళ్తుంది అని చూద్దాం. దీనిపైన రీసెంట్గా కూడా Naa Anvesh యూట్యూబ్లో మంచి ఫేమ్ సంపాదించినటువంటి, మంచి ఫాలోవర్స్ సంపాదించినటువంటి Naa Anvesh ప్రపంచ దేశాలు తిరుగుతాడు. ప్రపంచ దేశాలు తిరిగి చాలా రకాలు చూపిస్తూ ఉంటాడు. మన భారతీయ సంస్కృతి గురించి, మన భారతదేశంలో మన భారతీయ పురాణాలు, భారతీయ భాగవతం, ఇలా రకరకాల, ఇంకా అక్కడ సీతాదేవి గురించి, అంటే ఇక ఏంటంటే కొన్ని కొన్ని అంటే కొన్ని మనం మాట్లాడడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉండేటువంటి విషయాలు. ఇలా Naa Anvesh social మీడియాలో అపనంగా, అంటే అపనంగా అండి, ఎంతో కష్టపడతారు. బట్ ఏంటంటే ఒక సోషల్ మీడియాలో ఫేమ్ వచ్చేసిన తర్వాత ఏంటంటే వాళ్ళ స్థాయిని, వాళ్ళు ఎదిగే క్రమంలో వాళ్ళని వాళ్ళని ఏం చూసి ఆదరించారు, అలాగే వాళ్ళు ఎదిగే క్రమంలో ఎవరెవరు వాళ్ళతో సపోర్ట్గా ఉన్నారు అవన్నీ మర్చిపోతారు. డబ్బు, ఫేము అన్నీ వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళకి ఇంకేమీ కనపడవు అనమాట. వాళ్ళు ఏం మాట్లాడతారో, వాళ్ళు ఏం చెప్తారో, వాళ్ళు ఏమనుకుంటారో అది మాత్రమే రైట్ అనుకుంటారు. అంటే ఆ డబ్బు, ఆ ఫేము అనేది ఆ విధంగా వాళ్ళకి చూపించేస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మన భారతదేశ సంస్కృతికి మనకి ఒక పద్ధతి, సంస్కృతులు, సాంప్రదాయాలు మనకు చిన్నప్పటి నుంచి మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక్కడ కొన్ని విషయాలు కరెక్టే. మగవాళ్ళు కూడా, మగవాళ్ళు అంటే ఆడవాళ్ళకే డ్రెస్సింగ్ సెన్స్ ఉండాలా, ఆడవాళ్ళకి మాత్రమే పద్ధతులు ఉండాలంటే లేదు. ఆడవాళ్ళకే కాదు, ప్రతి ఒక్కరికి పద్ధతులు ఉండాలి, ప్రతి ఒక్కరికి కూడా అదే ఇది ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తారు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా మన ఫ్యామిలీలో మన అమ్మ నాన్న చెప్పరా, ప్రతి ఒక్కరు చెప్తారనమాట. కానీ ఇక్కడ ఆడపిల్లల గురించి మాట్లాడేటప్పుడు ఏంటంటే డ్రెస్సింగ్ విషయంలో ఆడపిల్లలకి మగపిల్లలకి ఇచ్చేసినప్పుడు ఏంటంటే ఇన్ జనరల్ ఇప్పుడు బాగా డబ్బులు బలిసున్న వాళ్ళు రకరకాల పబ్బులని రకరకాల ఇదని తిరుగుతూ ఉంటారు. కానీ మనకి ఇక్కడ అంటే అందరూ అని కాదు, కొంతమంది ఓకే వాళ్ళకి అది ఓకే అనుకోవచ్చు. బట్ మన సమాజంలో మెజారిటీ పీపుల్స్ ఎవరున్నారు, మెజారిటీ ఎవరు ఏం కోరుకుంటున్నారు? ఈవెన్ ఈరోజు అనసూయ గారు మాట్లాడే విషయాల్లో అనసూయ గారు మహిళగా మహిళలే వ్యతిరేకంగా మాట్లాడే విషయాలు. అనసూయ గారు మీ తాలూకు బికినీలు, మీ తాలూకా ఇవి చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం, మీ తాలూకు ఇది మీ ఇంట్లో మీరు చూపించుకోండి, అంతేగాని ఇలా బయటకు వచ్చి మీ తాలూకు ఇది అందరికీ రుద్దకండి అని చెప్పేసి అని నువ్వా మాట్లాడేది అని చెప్పేసి రకరకాల మాటలు మనం చూస్తూ ఉన్నాం లేదు ఈ మధ్యకాలంలో. సో ఒక మహిళకి మహిళల నుంచే సపోర్ట్ లేనటువంటి విషయం. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే మహిళా కమిషన్ సుమోటోగా కేసు తీసుకోవటం, శివాజీ గారిని ఇచ్చేయటం. ఇక్కడ శివాజీ గారనే కాదండి, ఇక్కడ సినిమాల్లోనే ఆ దరిద్రం చూడటానికి చాలామంది సిగ్గుపడే పరిస్థితి, గిల్టీగా ఫీల్ అయ్యే పరిస్థితి. ఒక ఫ్యామిలీకి వెళ్ళేటప్పుడు అసలు ఎవరు చాలా ఇబ్బంది పడుతున్నారు నిజంగా చెప్పాలంటే. అవునా కాదనేది మీరే చెప్పండి. అసలు అవసరమా? అవసరం లేని దగ్గర కూడా ఒక ఐటమ్ సాంగ్ పెట్టేసి ఇంకా సగం సగం బట్టలతో చూసే చూసే చూడటానికి కూడా చాలా ఇబ్బందిగా చాలామంది ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారండి నిజంగా. సో ఆ దరిద్రాన్ని మళ్ళీ బయటికి కూడా తీసుకొచ్చి మేము ఇలాగే ఉంటాము, సగం సగం బట్టలు వేసుకుంటాం, సగం సగం అంటే చూపించినట్టు చేస్తామని చెప్పేసాననే విషయాల్లో ఖచ్చితంగా మగవాళ్ళు అందరూ చూసి ఎవరైతే ఉంటారో తప్పు చేయాలనో, టచ్ చేయాలనో, దగ్గరికి వెళ్ళి అడ్వాంటేజ్ తీసుకోవాలనో అని అనుకోవడం ఖచ్చితంగా చట్టపరంగానే కాదు నైతికంగా కానీ తప్పే. కానీ అలా అవకాశం కల్పించేటువంటి ఇది ఎవరిస్తున్నారు? మీరే ఇస్తున్నారు కదా, అలా ఇవ్వకూడదు కదా అనేదే ఇక్కడ చాలామంది చెప్తున్న విషయం. అంటే ఇక్కడ కొంతమంది చెప్తున్నటువంటి చిన్మయి కానీ ఇంకోరు ఇంకోరు కానీ చెప్తుంది ఏంటంటే ఇక్కడ ముసలాళ్ళపైన జరుగుతుంది, చిన్నపిల్లలపైన జరుగుతున్నాయి కదా అఘాయిత్యాలు, వాళ్ళందరూ కూడా అలాగే చూపిస్తున్నారంటే ఎస్ మీరు చెప్పింది ఆ విషయం రైటే, అది ఉండేవారు అది కొద్ది పర్సంటేజ్. సో వాళ్ళని ఎవరు సపోర్ట్ చేయరు. అలాగే ఇక్కడ జరిగే దానిలో ఇప్పుడు ముసలి వాళ్ళపైన జరుగుతుంది అంటున్నారు, కొంతమంది చిన్నపిల్లల జరుగుతుంది అంటున్నారు. అక్కడ పాయింట్లో కూడా వాళ్ళని ఎవరు తప్పట్టే పరిస్థితి ఉంటుందా? వాళ్ళని ఎవరు తప్పట్టరు కదా. బట్ ఈరోజు మీరు ఎవరైతే ఉన్నారో, ఈరోజు అక్కడ ఎవరైతే ఒక హీరోయిన్ ఎవరైతే ఉన్నారో ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్ ఓపెనింగ్ ఓపెనింగ్కి వెళ్ళే సందర్భంలో తనకి ఇచ్చేశారు కదా, అన్బి ఇప్పుడు అన్ప అదే కొంచెం తప్పుగా బిహేవ్ చేసే దానిలో మీకు సపోర్ట్ ఉందా? మీకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు. ఎందుకంటే అక్కడ మీ డ్రెస్సింగ్ సెన్స్ నచ్చక. చాలామంది ఏంటంటే చాలామందికి ఉంటుంది, చూస్తారు, ఎంజాయ్ చేస్తారు, కానీ సీ అండ్ ఎంజాయ్. అంతేగాని మన సమాజం పైన గౌరవంతోనో, మన కట్టుబాట్ల పైన ఉన్నటువంటి గౌరవంతోనో, సమాజం అంటే భయంతోనో చాలామంది ఏంటంటే చూస్తారు, సీ అండ్ ఎంజాయ్ చేస్తారు. బట్ కొంతమంది అలా కాదు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏ ఏ మత్తులో ఉంటారో ఇంకో దానిలో ఇంకో దానిలో ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు వేరేగా బిహేవ్ చేస్తారు. చేయడం తప్పే, చేయకూడదు.
సరే, ఇక్కడ ఏంటంటే ఇక్కడ రకరకాల పెద్దలందరూ వచ్చేస్తున్నారండి, ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఆడపిల్ల అంటే ఆడపిల్లకి మాత్రమే ఉండాలా, ఆడపిల్ల డ్రెస్సింగ్ ఇలాగే ఉండాలా, ఆడపిల్ల ఎలాగే ఉండాలంటే మనకి ఎప్పటి నుంచో చాలా ఏళ్ళ నుంచి కూడా మనకి ఇక్కడ ఒక సాంప్రదాయం నడుస్తుంది కదా. ఇప్పుడు ఆడపిల్లలు ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారండి. ఆడపిల్లలు ఇప్పుడు అంటే ఆ రోజులు పక్కన పెట్టేస్తే ఈ రోజుల్లో బాగా చదువుకుంటున్నారు, వెల్ సెటిల్డ్ అవుతున్నారు, ఈవెన్ మగపిల్లల కన్నా చాలా గొప్పగా ఉంటున్నారు, చదువులో చాలా చాలా రంగాల్లో ముందు ఉంటున్నారు. కానీ ఆడపిల్ల మగపిల్లడికి పెళ్లి చేసుకో అదే పెళ్లి జరిగేటప్పుడు ఏంటంటే ఆడపిల్ల మగపిల్లలకి మగపిల్లకాయల వాళ్ళకి కట్నాలు కట్నాలు ఇవ్వటం అనేది ఒక సాంప్రదాయం ఉందా లేదా? ఈ సాంప్రదాయం కొంతమంది ఆల్రెడీ గోడల పైన పోలీస్ స్టేషన్ దగ్గర కట్నాలు తీసుకోవడం అనేది నిషేధం, కట్నాలు తీసుకునేవాడు గాడిద, కట్నాలు తీసుకునేవాడు కుక్క, ఇవన్నీ మనం చెప్తాం. ఇవన్నీ ఏంటంటే స్టేట్మెంట్స్కి మాటలకి మాత్రమే పనికొస్తాయి తప్ప ఇవేవి కాదు కదా. ఏ ఇప్పుడు మాట్లాడుతున్న పెద్దలు ఎవరైనా కానీ లేదు అలా జరగకూడదు, ఇలా జరగాలి, లేదు ఆడపిల్లలు ఈ రోజుల్లో అన్ని రంగాలు ఎదుగుతున్నారు, అన్ని రంగాల్లో చాలా గొప్పగా డెవలప్ అవుతున్నారు కాబట్టి ఆడపిల్ల కట్నం ఇచ్చేది ఏంటని చెప్పేసి అని నిజంగా మీరు ధైర్యంగా మాట్లాడగ మాట్లాడి చేయగలరా? లేదు కదా. ఒక పద్ధతి ఎప్పటి నుంచో ఉంది, సో అదే పద్ధతి కొనసాగుతూ ఉంది. సో అంటే దీనికి దీనికి కంపారిజన్ అని కాదండి, కొన్ని సంప్రదాయాలు పద్ధతులు ఎప్పటి నుంచో మనకు ఉన్నాయి కాబట్టి అవి అలా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ డ్రెస్సింగ్ సెన్స్ గురించి ఏంటంటే బయటకు వచ్చినప్పుడు మీరు సినిమాల్లో చూపించుకోండి, అక్కడ డైరెక్టర్ ఏదో సీన్ చేస్తారు, సీన్ చెప్తారు, ఆ సీన్లో చేయొచ్చు. కానీ బయటకు వచ్చినప్పుడు కొంచెం పద్ధతిగా ఉంటే బెస్ట్ కదా, బెటర్ కదా అని ఒక మాట మాట్లాడేదానికి పెద్ద ఎత్తున రచ్చ జరగడం, ఇలా రకరకాల మాటలు మాట్లాడుతూ మాట్లాడుతున్నారన్నమాట. సో దీనిపైన ఇంకా ఎంత దూరం ఇంకా ముందుకు వెళ్తుంది ఏంటనేది మనం చూడాలి. Thank you.